Welcome to our channel. కొద్ది రోజులు ఓపిక పట్టండి. దీపావళి తర్వాత ఈ రాశుల వారు కుబేర్లు కాబోతూ ఉన్నారు. దాదాపు ఐదు శతాబ్దాల తర్వాత శనిదేవుడు రాహు సంచారం జ్యోతిష శాస్త్ర ప్రకారం అత్యంత కీలకమైనది దీన్ని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దీనివల్ల జాతకంలో రాహు శుభస్థానంలో ఉన్నవారికి అంతులేని అదృష్టం రాబోతుంది. రాహు అంటే ఛాయాగ్రహం. అందరూ కీడు చేస్తుందని భయపడతారు, కానీ రాహు కూడా మేలు చేస్తాడనే విషయాన్ని తెలుసుకోవాలని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ధన ప్రవాహం పెరుగుతుందని, జీవితంలో ఆర్థికంగా స్థిరపడతారని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. వీరు చేపట్టే ప్రతి పనిలోని విజయాన్ని అందుకుంటారు. జీవితంలో తలెత్తే ప్రతి సమస్యను చాలా చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. అనుకోని సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా గతంలో కంటే బలపడతారు. రాహువును పూజించడంతో పాటు నవగ్రహాలను ప్రదక్షిణ చేయటం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. తర్వాత రాశివారు తులారాశివారు. తులారాశి వారికి ఇది చాలా అద్భుత సమయము. అంతేకాదు, గతంలో మీరు ఎవరికైనా దగ్గర డబ్బులు తీసుకున్నారో వారికి తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. చేస్తున్న పనిలో మీరు చూపించే శ్రద్ధకు గౌరవం లభిస్తుంది. అలాగే మంచి ఆదాయానికి ఆదాయం ఆర్జిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు తీర్థయాత్రలకు వెళ్తారు. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసేస్తారు. మకర రాశి వారు ఒక రకంగా వీరికి దీపావళి తర్వాత జాక్పాట్ తగులుతుందని చెప్పాలి. డిసెంబర్ నుంచి వీరికి తిరిగే లేదు. అందులో లాభాలు పొందుతారు. వ్యాపారంలో ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడతారు. అద్భుతమైన లాభాలు వ్యాపారస్తులు గడిస్తారు. వచ్చిన డబ్బుతో కొత్త వ్యాపారంలో పెట్టుబడులు పెడతారు. ఉద్యోగస్తులకు ఇబ్బందులు ఉన్నప్పటికీ వారు కోరుకున్న చోటుకు బదిలీ అవనప్పటికీ ఇబ్బంది లేకుండా ఆదాయం అనేది పెరుగుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.